బ్యాంకులో ఖాతా ఉంది అంటేనే భద్రత ఉన్నట్టు. కానీ దేశవ్యాప్తంగా బ్యాంకుల్లోనే పడి ఉన్నటువంటి అరవై ఏడు వేల కోట్ల రూపాయల డిపాజిట్లు మాత్రం కలవరపెడుతున్నాయి. ఎవరి డబ్బులు ఇవి? ఎందుకు వాటిని ఎవరూ క్లెయిమ్ చేయలేదు? కేంద్రం తాజాగా వెల్లడించినటువంటి ఈ డేటా ఇప్పుడు హాట్ టాపిక్. కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి పార్లమెంట్లో వెల్లడించిన వివరాల ప్రకారం అరవై ఏడు వేల కోట్ల రూపాయలకు పైగా డిపాజిట్లు ప్రజలు లేదా వారి వారసులు క్లెయిమ్ చేయకపోవడంతో అన్క్లెయిమ్డ్గా బ్యాంకుల్లో పేరుకుపోయాయి. ఈ మొత్తం డిపాజిట్లలో సింహభాగం ప్రభుత్వ రంగ బ్యాంకుల వద్ద ఉంది. ఎస్బీఐలో పంతొమ్మిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు, పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఆరు వేల తొమ్మిది వందల పది కోట్లు, బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఆరు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, ప్రైవేట్ బ్యాంకులైనటువంటి ఐసిఐసిఐలో రెండు వేల అరవై మూడు కోట్లు, హెచ్డిఎఫ్సిలో పదహారు వందల తొమ్మిది కోట్లు, యాక్సిస్లో పదమూడు వందల అరవై కోట్లు. ఇవన్నీ కలిపితే ఒక చిన్న రాష్ట్ర బడ్జెట్ను తలపించేంత డబ్బు. అసలు ఈ డబ్బులు ఇలా క్లెయిమ్ కాకుండా ఎందుకు మిగిలిపోతున్నాయంటే ఖాతాదారుల మృతి, తర్వాత వారసులు దారి తప్పిపోవడం, చిరునామా మారడం, ఖాతా డాక్యుమెంట్లో గందరగోళం, చిన్న మొత్తాలు కావడంతో సంబంధితులు ఎవరూ గమనించకపోవడం, ఇలాంటివే ప్రధాన కారణాలు. ఈ సమస్య గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తోందని కేంద్రం చెప్తోంది. ఇక ఇది నిర్లక్ష్యమే కాదు, ఆర్థిక అనిశ్చితికి దారితీసేటువంటి ప్రమాదకర పరిస్థితి కూడా. ఈ సమస్య పరిష్కారానికి R B I unclaimed deposits gateway to access information అనే పోర్టల్ ప్రారంభించింది. ఇక్కడ ఖాతాదారులు తమ పేరు లేదా కుటుంబ సభ్యుల పేరుతో అన్ని బ్యాంకుల్లో ఉండే అన్క్లెయిమ్డ్ డిపాజిట్లను వెతకవచ్చు. సంపద కష్టంతో సంపాదించింది, దానిని అలా బ్యాంకుల్లో మర్చిపోవద్దు. నామినీలు నమోదు చేయడం, ఖాతా వివరాలు అప్డేట్ చేయడం, కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడం, ఇవన్నీ మీ భవిష్య భద్రతకు మూల స్తంభాలు. మీ డబ్బు మీ జాగ్రత్త లేని పక్షంలో అదే డబ్బు మిగిలిపోతుంది అన్క్లెయిమ్డ్ డిపాజిట్గా.